ఏమంటున్నా, ఇవన్నీ గాలి మాటలు, ఇవన్నీ జూటా మాటలు, ఇవన్నీ బీసీ ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి మాటలు.
రైట్. ఓకే ఉపేంద్ర గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే ఓకే ఓకే, మీరు అలాగే ఉండండి సార్.
చెప్పండి.
ఎట్లా చూస్తాం సార్, మొత్తానికైతే ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి చాలా రోజుల నుంచి అన్ని పార్టీలకు సంబంధించి బీసీలు కావచ్చు, అందరూ కూడా ఎలక్షన్ జరగాలి, గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతుంది, సర్పంచ్ వ్యవస్థ లేదు, సో ఒక వ్యవస్థ కుంటుపడిపోతుంది, అభివృద్ధి ఆగిపోయింది. దీంట్లో ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేయడం, కోర్టు మరి తీర్పు కూడా మీరు చూశారు. సో ఒక స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటారా కోర్టుకు సంబంధించి?
కోర్టుకు సంబంధించి 8వ తారీఖు రోజు మరి ఆ రోజు కోర్టు నిజంగా హియరింగ్ చేసి జడ్జిమెంట్ ఇస్తుందా లేదా మళ్ళా వాయిదా వేస్తుందా అనేది మనం చూడాల్సిన అంశం ఒకటి.
సార్?
రెండో అంశం ఏంటంటే వీళ్ళు ఎన్నికల షెడ్యూలు మొన్న ఏదైతే ఇచ్చారో దాంట్లో నిజంగా గ్రామాలలో పారిశుద్ధ్యం పడికేసింది, డబ్బులు లేవని మీరు చెప్తున్న మీరు మొట్టమొదటి జరపాల్సిన ఎన్నికలు ఏంటండి? సర్పంచా లేక ఎంపీటీసీ జడ్పీటీసీలా?
సర్పంచులు సార్.
మరి సర్పంచులు మొదలు కాకుండా ఎన్నికకి ఎందుకు జరుపుతున్నారండి?
లాజిక్గా పోతున్నారు అన్నమాట.
ఏం లాజిక్ కదా దాంట్లో నాకు అర్థం కాలే.
అంటే జెడ్పీటీసీ ఎంపీటీసీలకు పార్టీ గుర్తులు ఉంటాయి కదా సార్, పార్టీ గుర్తులు అంటే
కరెక్టే. ఇప్పుడు నీకు నిజంగా గ్రామాల పైన ప్రేమ ఉంది, శ్రద్ధ ఉంది అనుకున్నప్పుడు సర్పంచులను మొదలు జరిపితే మీకు సర్పంచుల ఆడ సర్వీస్కి అందుబాటులో ఉంటుంది.
అవును అవును.
ఇవాళ నిజమైన పవర్స్ ఎవరి దగ్గర ఉన్నాయి? సర్పంచుల దగ్గర ఉన్నాయి. ఎంపీటీసీ జడ్పీటీసీల దగ్గర ఏమున్నాయి? ఏమీ లేవు. సో ప్రతిదీ రాజకీయంగా ఆలోచించడంతో వ్యవస్థ ఇట్లా పాడవుతుంది.
అంటే దాంట్లో కాంగ్రెస్కి ఏం లాభం జరుగుతుంది సార్, ప్రభుత్వానికి ఏం ఫేవర్ జరుగుతుంది?
సరే, దాని గురించి ఇప్పుడు మనం లేనిది వాళ్ళు ఎవరు చేయరు.
ఓకే, రైట్ రైట్.
ఏ రాజకీయ పార్టీ అయినా ఒక నిర్ణయం తీసుకుందంటే దాని వెనుక ఆ పార్టీకి ఏం న్యాయం లాభం జరుగుతుంది అన్నప్పుడే వాళ్ళు పోతారు. మొదలు ఎంపీటీసీ జడ్పీటీసీలు ఎందుకు, తర్వాత మీరు ఎంపీటీసీ జడ్పీటీసీకి పోయి ఉంటే it have been different.
కాకుంటే ముందు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి, తర్వాత లోకల్
అవి నిజంగానే ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది అని అనుకుంటాం.
సార్.
ఇంకోటి, ఇక 42% రిజర్వేషన్ సంబంధించి ఇప్పుడు ఈ కోర్టు ఏం చెప్తుంది అనేది మనం 8th రోజు అది కంక్లూడ్ అవుతుందా లేక 9thకు పోతుందా లేక మళ్ళా వాయిదా వేస్తారా, ఇన్ the mean while మీరు ఎన్నికలు జరుపుకోమంటారా అనేది మనం చూడాల్సినటువంటి ప్రశ్న. ఇప్పుడు మీన్ వైల్ ఎన్నికలు జరుపుకోమన్నారు అనుకో, ఏదో ఒక రోజు మళ్ళీ అనుకోవచ్చు, ఇవ్వచ్చు, ఏం ఇష్యూ ఏం లేదు.
అంటే కోర్టుకు అధికారం ఉందంటారా? 42% రిజర్వేషన్లు
ఇప్పుడు మేము వాళ్ళు ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వకుండా
ఇది మా పరిధిలో లేదు, ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఉంది కదా 50% అని మరి.
ఉంది, కానీ వీళ్ళు ఏంటంటే ఆర్గ్యుమెంట్ని పోస్ట్పోన్ కావచ్చు, వీళ్ళు గవర్నమెంట్ అడగవచ్చు, మీరు ఇప్పుడే ఇమీడియట్గా జడ్జిమెంట్ కాదు, మేము ఇంకా మా ఎవిడెన్స్ ఉంది అది అని చెప్పొచ్చు.
అవును.
సో నిజంగా వీళ్ళ దగ్గర చిత్తశుద్ధి ఉంటే ఇప్పటి వరకు వీళ్ళ డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఏదో బయట పెట్టలే, వీళ్ళు ఏదైతే సర్వే చేశారో క్యాస్ట్ సర్వే, ఆ క్యాస్ట్ సర్వే రిపోర్ట్ బయట పెట్టలే. అసలు అందులో ఏముందో ఎవరికి తెలియదు, అదొక పెద్ద మిస్టరీ లాగా దాచిపెట్టున్నారు. సో రేపు కోర్టులో ఇవన్నీ చర్చకు వస్తాయి. సో చర్చకు వచ్చినప్పుడు ఇది మళ్ళీ నాకు 8th రోజే జడ్జిమెంట్ వస్తుందని నేను అనుకోను, అది మళ్ళీ పోస్ట్పోన్ అయ్యేటువంటి అవకాశాలు మళ్ళీ ఉంటాయి. సో ఈ లోపల ఎన్నికలు జరుపుకోమన్నారు అనుకో, ఏం జరుగుతుంది? సేమ్ థింగ్ మహారాష్ట్రలో జరిగిన ఎక్స్పెరిమెంట్ జరుగుద్ది. వికాస్ కిషన్ రావు గావల్కర్ కేసులో ఏం జరిగింది? సేమ్ థింగ్, మీరు హైకోర్టు మీరు ఎన్నికలు జరుపుకుంటే తర్వాత ఫైనల్ అవుట్కమ్ అన్నారు, తర్వాత కొందరు సుప్రీం కోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చెప్పారు? 2022లో ఎన్నికలు జరిగి 2 ఏళ్ళు పదవిలో ఉన్న తర్వాత కూడా వాళ్ళ పదవులు తీసేసినారు, రద్దు చేసినారు. సో ఇవాళ గవర్నమెంట్ మొండిగా పోవడంతో రేపు రాబోయే కాలంలో బీసీలకు నష్టం ఉన్నదని చెప్పి మనం తప్పదు. ఒకటి. రెండోది, 42% సాధించాలంటే పొలిటికల్ will కావాలి. ఇవాళ ఏం జరుగుతుంది? Where there is a will there is a way. ఇవాళ తమిళనాడు గవర్నమెంట్ అనుకున్నది, ఆమె జయలలిత చెన్నైలో ప్రతిజ్ఞ చేసి వచ్చింది, ఢిల్లీలో కూర్చుంది, వాళ్ళు సాధించుకొని పోయింది. ఆమెకు ఎంతమంది ఉన్నారంటే ఆ రోజు పార్లమెంటేరియన్స్ 39 మంది సభ్యులు. ఇవాళ ఎన్డీఏ వీళ్ళు ఏదైతే ఉందో ఇండి కూటమికి 235 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మరి మీరు పార్లమెంట్లో గట్టిగా మీరు పట్టుబడితే ఎందుకు 42% బిల్లు రాజ్యాంగ సవరణ జరిగి ఆమోదం కాదు? సో మీకు ఎవరికి కూడా ఇవ్వాలన్న చిత్తశుద్ధి లేదు. సో అందుకని ఇవాళ అవన్నీ కూడా పోస్ట్పోన్ అవుతున్నాయి. ఇప్పుడు ఎన్ని 6 నెలలు అవుతుంది, మార్చిలో ఏప్రిల్లో పోయింది కేంద్రం దగ్గర. ఈ 6 నెలల కేంద్ర క్యాబినెట్ ఓ 20 సార్ల మీటింగ్ జరిగి ఉంటుంది. ఒక్క రోజున 42% బిల్లు ఇట్లా గవర్నర్ ఆమోదంతో తెలంగాణ నుంచి వచ్చింది, దీనిపైన ఏం చేద్దామనేటువంటి చర్చ జరగాలి. మరి ఇక వీళ్ళు కూడా వచ్చేసి మాట్లాడుతున్నారు ఇక్కడ బీసీల గురించి. మరి ఇప్పుడు కేంద్రంలో పాలించేటువంటి పార్టీ మీద ప్రెషర్ పెట్టాలంటే ఇదే రాహుల్ గాంధీ గారు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో, వర్షాకాల సమావేశాల్లో ఒక్కరోజు కూడా ఇష్యూ పైన లేదు చేయలే. ఆయన ఏదో మొత్తం దేశవ్యాప్తంగా నేను తిరుగుతా, 50% సీలింగ్ బద్దలు కొడతా, ఇది బద్దలు కొడతా అని చెప్పిన ఆయన పార్లమెంట్లో లోక్సభలో ఒక్కరోజు కూడా ఒక్కసారి కూడా ఈ ఇష్యూ పైన రేజ్ చేయలేదు.
Sir సార్
మరి ఎందుకు రేజ్ చేయలేరు? మీరు బీహార్ సంబంధించిన అంశం రోజు బాయ్కాట్ చేసిందిలే, ఒకరోజు బీసీల గురించి కొద్దిగా నువ్వు ఆ ఇష్యూ రేజ్ చేసి బాయ్కాట్ చేసి డిస్కషన్ వచ్చేది కదా. నీ దగ్గర ఇవాళ 235 మంది ఎంపీలు ఉన్నారు లోక్సభ, 39 మందితో జయలలిత సాధించింది.
sir
కాంగ్రెస్ ఇవాళ ప్రతిపక్షంలో 235 మందితో
అంటే అప్పుడున్న పరిస్థితులు వేరు సార్. ఇప్పుడు పివి నరసింహారావు ప్రభుత్వానికి అప్పుడు జయలలిత మద్దతు అవసరం ఉంది. సో దాంట్లో ఆమె పోయి అక్కడ కూర్చొని మరి సాధించుకొని వచ్చింది. కానీ తెలంగాణలో ఇప్పుడు
ఇప్పుడు కూడా అనుకుంటే సాధ్యమే కాదని కాదు, వీళ్ళు అనుకోవడం లేదు. నేను చెప్పిన ఇది పొలిటికల్ will. Political will ఉన్నది కాబట్టి బీజేపీ వాళ్ళు ఏం చేసినారు, టకటక మేజర్ సిన్హా కమిషన్ రిపోర్ట్ ఎప్పుడో 2010 ఇచ్చింది తీసి, అసలు మేజర్ సిన్హా కమిషన్ రిపోర్ట్లో నేను చదివిన ఎక్కడ కూడా 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వాలని రాయలే వాళ్ళు.
సార్
మీరు కావాలంటే మళ్ళీ మీరు చదువుకోండి. కేవలం దాన్ని దుమ్ము దులిపి తెలివిగా ఏం చేసినారు, అప్ టు 10% అని రాసిండు.
సార్
రాసి దేశవ్యాప్తంగా 10% వాళ్ళు అమలు చేస్తుంది.
సార్
సో ఇప్పుడు తెలంగాణకు వచ్చింది ఓసీలు యాక్చువల్గా 11, 10% కూడా లేదు.
sir
10% లేని ఓసీలకు 10% రిజర్వేషన్ ఇస్తావు.
sir
జనాభా దామాషా ప్రకారం ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇస్తావు. మరి బీసీలు ఏం పాపం చేసుకున్నారండి?
సో ఇవాళ మేము కోరుకునేది ఏంటంటే 42% రిజర్వేషన్ మీరు ఖచ్చితంగా మీరు అమలు చేయాల్సిందే.
సార్, చిన్న మాట.
దాని కొరకు మీరు కేంద్రం ఎట్లు ఒప్పిస్తారో, ఎవరిని ఎట్లు ఒప్పిస్తారో అది మీ బాధ, మీరు ప్రామిస్ చేసిండ్రు.
Sir.
అట్లనే ఈ 42%లో కూడా మేము కూడా కోరుతున్నది ఏంటంటే కేటగరైజేషన్ కూడా చేయండి. మీరు ప్రామిస్ చేసిండ్రు, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, ఇప్పటి వరకు సర్పంచ్ కాదుగా వార్డు మెంబర్ కానీ క్యాస్ట్లు ఉన్నాయి, మరి వాళ్ళకి ఎట్లా? ఇప్పుడు దాంట్లో కూడా కొంత సామాజిక న్యాయం జరగాల్సిందే 42%లో. సో మీరు అందుకని మేము అడిగేది ఏంది, మీరు ఆ డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఏంటి, మీ సర్వే క్యాస్ట్ సర్వే రిపోర్ట్ బయట పెట్టండి, అందులో మోస్ట్ బ్యాక్వర్డ్ పొలిటికల్గా మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ లేదు తీయండి. అదేవిధంగా మీరు ఇప్పుడు ఈ వారు ఇంతకుముందే చెప్పినారు 42% రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో కావాలంటే ఖచ్చితంగా అది ఆర్టికల్ 340 కింద బీసీ కమిషన్ ద్వారానే అది సాధ్యమైంది. సో మరి దానికి ఒక కమిషన్ వేసిండ్లా, ఏం చేసిండ్లు, మీరు బిల్ అయితే పెట్టిండ్లు, Pass చేసేసి రాష్ట్రపతికి పంపించిండ్లు.
Sir. Sir.
సరే, ఏది చేసినా మీరు ఒక పని అయితే చేసినారు, మేము కూడా దాన్ని హర్షిస్తాం. కానీ బట్ దాన్ని ఏదో చిత్తశుద్ధితో మీరు అమలుపరిచే విధంగా మీరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
Okay sir.
So ఇవాళ ఉన్న రాష్ట్రంలో ఏ పార్టీలు కూడా బీసీలకు వాస్తవానికి న్యాయం చేసే పరిస్థితుల్లో లేవు. కాబట్టి బీసీలు ఆలోచించుకొని వాళ్ళ ఓన్ పార్టీలు పెట్టుకోవాల్సినటువంటి తరుణం.
Sir.
సో ఆల్రెడీ ఒక పార్టీ వచ్చింది, తీన్మార్ మల్లన్న గారిది రాజ్యాధికార పార్టీ తెలంగాణ రాజ్య, ఇంకా వస్తాయి కూడా రావచ్చు. వచ్చిన లీడర్షిప్ బీసీలలో పెరగాల్సింది ఉంది. కాబట్టి అవన్నీ కూడా బీసీ భావజాల వ్యాప్తికి ఉపయోగపడతాయి. ఖచ్చితంగా రేపు తెల్లారి బీసీ భావజాలం పెరుగుతుంది కాబట్టి ఒక అనివార్యత అనేది సృష్టించబడుతుంది ఇక్కడ Telangana రాష్ట్రంలో.
Sir. Sir.
బీసీలకు మేము సీట్లు ఇవ్వకపోతే ఇవాళ మేము ఓడిపోతామని ఒక అనివార్యత గిన వస్తే ఖచ్చితంగా రాజకీయ పార్టీలు కూడా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. So అందుకొరకే ఇవాళ బీసీ రాజ్యాధికారం కానీ ఇంకెన్ని పార్టీలు వచ్చినా మనం స్వాగతించాల్సిందే, వాటిని అవి ముందు కొనసాగాల్సిందే.
Sir. Sir.
సో ఇవాళ మేము కూడా కోరేది ఏంటంటే ఇవాళ మీరు వీళ్ళకి నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఎంత ఉందనే విషయం నేను చెప్తా బీసీల పట్ల.
Right. సార్.
ఇప్పుడు మీరు వీళ్ళు ఏం చెప్పారు, కామారెడ్డి డిక్లరేషన్లో మేము సంవత్సరానికి 20,000 కోట్ల ఖర్చు పెడతామని చెప్పినారు బీసీల కొరకు.
అవును
సరే, మొదటి సంవత్సరం వచ్చిండ్రు 9,200 క్రోర్స్ బడ్జెట్ పెట్టిండ్రు.
సార్.
దాంట్లో 9,200 క్రోర్స్లో వీళ్ళు ఖర్చు పెట్టింది ఎంత, 2,080 కోట్లు. నేను చెప్తాను, తెలంగాణ రాష్ట్రం రాకన్నా మొదలు తెలంగాణ రాష్ట్రంలో అప్పుడున్నటువంటి బీసీ కార్పొరేషన్ దగ్గర కాసుల గలగల ఉండేది.
అవును సార్.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఈ పెద్ద మనిషి అప్పుడున్న ముఖ్యమంత్రి 12 కార్పొరేషన్లు చేసిండు మొత్తం.
సార్.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక 9 చేసిండు. మొత్తం ఇవాళ 21 కార్పొరేషన్లు ఉన్నాయి తెలంగాణలో బీసీ డిపార్ట్మెంట్.
అవును.
21 కార్పొరేషన్లకు గత 20 నెలల నుంచి రూపాయి కూడా రిలీజ్ చేయలేదు.
ఓకే.
కనీసం బీఆర్ఎస్ గవర్నమెంట్లన్నా రిలీజ్ చేశారు, కానీ ఇక్కడ చేయలే.
పాలక మండలి సార్, పాలక మండలి గురించి.
అట్లనే మీరు కార్పొరేషన్ల చైర్మన్ల గురించి వారు చెప్పిండ్రు. ఆల్రెడీ కార్పొరేషన్ల చైర్మన్లలో 58 మంది కార్పొరేషన్లు వీళ్ళు అపాయింట్ చేసిన డాటా నేను నా బుక్లో పెడితే అందులో మీరు ఒక్కొక్క కమ్యూనిటీకి 26 ఇచ్చుకున్నారు. మరి ఇంకేం మాట్లాడదాం. మూడోది, మీరు ఇంత చెప్పినారు, మీ కామారెడ్డి డిక్లరేషన్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మీరు ఈ వైన్ షాపులలో 25% రిజర్వేషన్ గౌడన్లకు ఇస్తామన్నారు. కనీసం బీఆర్ఎస్ అన్న 15% ఇచ్చింది, వీళ్ళు 10% పెంచలేదు, దాంట్లో పైసా ఖర్చు వచ్చేది ఏముందండి? సో అందుకొరకే ప్రభుత్వాలకు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. బీసీల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే పైసా ఖర్చు కానీ నామినేటెడ్ పోస్టులు ఇయ్యరు, పైసా ఖర్చు కానీ ఎక్సైజ్ పాలసీలో 25% రిజర్వేషన్ ఇస్తామన్న గౌడన్నలకు ఇవ్వరు. ఎందుకంటే 15% 25% మీరే చేస్తామన్నారు కామారెడ్డి డిక్లరేషన్లో. మీరు బడ్జెట్లో మాకు కేటాయించారు, కనీసం బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేటాయించిన డబ్బులు కూడా మీరు కేటాయించలే మీరు చెప్పినటువంటిది. ఇక మరి ఎవరిని నమ్మాలి? ఇప్పుడు బీఆర్ఎస్ఏ ఎండబెట్టింది మాకు 10 సంవత్సరాలు 13 కార్పొరేషన్లను వాళ్ళు నాశనం పెట్టారు. సో ఎంబీసీ కార్పొరేషన్కు దాదాపు వాళ్ళు 3,850 కోట్లు అలాట్ చేసి వాళ్ళు ఖర్చు పెట్టింది 19 కోట్లు బీఆర్ఎస్ గవర్నమెంట్లో. సో ఈ విధంగా బీసీలను తొక్కి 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 అణిచివేసినటువంటి వర్గాలన్నీ కూడా.
సార్ రైట్, ఒక్క నిమిషం ఉపేంద్ర గారు,
సార్, ఇప్పుడు ఎంబీసీ మంత్రి.
ఏం చెప్తారు సార్? 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, 14 సంవత్సరాలు ఉద్యమాన్ని చేసి.